Praise the lord. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. చాలా సంతోషం. దేవుడు మనకు మరొక నూతన సంవత్సరాన్ని మన జీవితంలోకి అనుమతించాడు. ఆయన ఇచ్చిన ఆయుష్ కొరకు మొదటగా దేవుని మనం స్తుతిద్దాం. దేవుడు ఆయుష్ ఇచ్చి ఉండకపోతే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మనం చూసిండే వాళ్ళం కాదు. ఎంతైనా ఆయన నమ్మదగిన దేవుడు. హబక్కూకు రాసిన ఒక పత్రిక ఉంది, మూడో అధ్యాయంలో ఎంత చక్కగా చెప్తాడు. ఆయన కార్యములు భయపడు భయం కలుగు చేస్తున్నాయంట హబక్కూకు అంటాడు. అయితే ఎందుకు భయం? అది పాపం వలన వచ్చిన భయం అంటారా హబక్కూకి? కానే కాదు. దేవుని యొక్క పరిశుద్ధత చూసినప్పుడు కలిగే భయం, దేవుని యొక్క పవిత్రత చూసేటప్పుడు కలిగే భయం అది. దేవుని యొక్క ఆ గొప్పతనాన్ని, ఆ యొక్క మహోన్నతమైన ఆయన కార్యాలను చూసేటప్పుడు, మహోన్నతమైన ఆయన ఆకారాన్ని చూసేటప్పుడు, ఆ తర్వాత ఆ అధ్యాయం అంతా మనం చదివితే ఆయన చేతిలో నుంచి కిరణాలు వెళ్ళటం, బాణములు వెళ్ళటం, ఆయన ముందు తెగుళ్ళు వెళ్తున్నాయి, ఇవన్నీ చూసినప్పుడు ఆయన పరిశుద్ధత ఎంత గొప్పది అని వివరించడానికి ఆయన అవి చూసేటప్పుడు ఆయన భయము కలుగుచున్నది. కాబట్టి అది పాప భయం కాదు. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతనపరచుము. సంవత్సరములు జరుగుతున్నాయి, మరి ఆయన కార్యాన్ని ఆయన నూతన పరుస్తున్నాడు. కానీ మనలో నూతనత్వం అనేది రావటం లేదు. నూతన సంవత్సరం వస్తుంది తప్ప జీవితంలో నూతనత్వం లేదు. మన విశ్వాస జీవితంలో నూతనం లేదు. మన క్రియల్లో నూతనం లేదు. నూతనత్వం అనేది కనిపించటం లేదు. పాత జీవితమే. కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టినా పాత జీవితంతో అడుగు పెడుతున్నాం. చాలా విచారకరమైన విషయం ఇది. గత సంవత్సరంలో మనం అన్నీ ఒప్పుకున్నాం కదా, వాటిని విడిచిపెట్టాలని కూడా మనం మాట్లాడుకున్నాం. మరి విడిచిపెట్టి నూతన జీవితాన్ని ప్రారంభిస్తున్నామా? ఈ సంవత్సరం ప్రారంభిద్దామా? ఏంటి నూతన జీవితం? గత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం చేసిన తప్పిదాలు, మనం చేసిన పాపాలు, దేవునికి వ్యతిరేకముగా చేసిన క్రియలు, దేవునికి ఆయాసం కలిగించే క్రియలను మనం విడిచిపెట్టడము, నూతన క్రియలను అంటే దేవుని సంతోషపెట్టే క్రియలు, మనుషులు సంతోషపెట్టే క్రియలను ఈ సంవత్సరం నుంచి ఆపేద్దాం. ఇంతవరకు మనుషులు సంతోషపెట్టడానికి తాపత్రయపడ్డాం, పరుగులు తీసాం, వాళ్ళ కొరకే బ్రతికాం. ఎంత నీచమైన బ్రతుకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అందరం బ్రతికే ఉంటాం. మనుషుల్ని కేవలం సంతోషపరచడానికి, మనుషులను సంతోషపరచడానికి బ్రతికే బ్రతుకంటే నీచము ఇంకోటి ఉండదు. ఎందుకంటే మనము దేవుని బిడ్డలమై ఉండి మనుషుల్ని సంతోషపరచడం అనేది ఎంత నీచము, ఎంత హేయము. అలాంటి నీచమైన బ్రతుకులు దేవుడు ఇష్టపడడు. నీవు దేవుని బిడ్డవు కాబట్టి దేవుణ్ణి నువ్వు సంతోషపరచాలి. నీ పిల్లలు వేరే వాళ్ళని సంతోషపరిస్తే ఎలా ఉంటుంది?
నీ భార్య వేరే వాళ్ళని సంతోషపరిస్తే ఎలా ఉంటుంది? నీ భర్త వేరే వాళ్ళని సంతోషపరిస్తే ఎలా ఉంటుంది? నీ పిల్లలను పెంచుతున్నప్పుడు వాళ్ళు వేరే వాళ్ళ గురించి చెప్తున్నారనుకోండి, నాకు వాళ్ళు అది కొనిచ్చారు, వీళ్ళు ఇది కొనిచ్చారు, ఆ అంకుల్ నన్ను బాగా చూస్తాడు, ఈ అంకుల్ నన్ను బాగా చూస్తాడు, ఆ అంకుల్ నన్ను చాలా ప్రేమగా చూసుకుంటాడు, ఇలా చెప్తుంటే నీకు ఎలా అనిపిస్తుంది? తండ్రిగా తల్లిగా అసహ్యం మీద నీ మీద నీకు అలాంటి బ్రతుకు ఎందుకు అనిపిస్తుంది? మన పిల్లలు మనల్ని మెచ్చుకోవాలి, మన పిల్లలు మన కోసం గొప్పగా చెప్పాలి. అది నిజమైన తల్లిదండ్రులు కోరుకునేది. మరి ఆయన మనల్ని కనీ పెంచాడు. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని త్యాగముగా అర్పి త్యాగముగా తన బలిగా అయిపోయాడు మన కొరకు. మరి మనం మనుషుల్ని సంతోషపెడతామా? ఈ ఇరవై రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుని సంతోషపెడదాం, ఆయన పరిశుద్ధతకు భయపడదాం, ఆయన పవిత్రతకు భయపడదాం. హబక్కూకు ఎంత గొప్ప భక్తుడు! తన జీవితంలో ఏమీ లేనప్పటికీ కూడా దేవుని స్తుతించగలిగినంత గొప్ప భక్తుడు హబక్కూకు. ఆయన దేవుని గురించి ఏం చెప్తున్నాడు? నీ కార్యములు చూసినప్పుడు భయపు కలుగుతుంది అంటున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆయన కార్యాలకు మనం భయపడదాం, ఆయన పరిశుద్ధతకు భయపడదాం, ఆయన పవిత్రతకు భయపడదాం. మన జీవితాన్ని ఆయన పరిశుద్ధతలో కడుక్కుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆయన కొరకు జీవిద్దాం నూతనముగా. ఇంతవరకు మనం ఏవైతే చేశామో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అవి దేవునికి ఇష్టం లేనివి ఏమున్నాయో దేవుని దగ్గర అడుగుదాం, దేవుని కొరకు గొప్పగా జీవిద్దాం. ఒకవేళ మన వాక్య బోధ ద్వారా ఘనత పొందాలనుకున్నాం అనుకోండి, దాన్ని విడిచిపెడదాం. పాటలు మనకు బాగా పాడడం వచ్చు, మన ఘనత కొరకు పాడామా విడిచిపెడదాం. వాయిద్యాలు మనకు బాగా ప్లే చేయడం వచ్చు, ఇన్స్ట్రుమెంట్స్ మన ఘనత కొరకు ప్లే చేసామా విడిచిపెడదాం. దేవుని కొరకు అవన్నీ ఉపయోగిద్దాం. ఒక మంచి పనిముట్టుగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మనం జీవిద్దాం, నూతనముగా జీవిద్దాం. ఆయన కార్యాలకి మనం జన్మనిద్దాం, ఆయన కార్యాలకు జన్మనిద్దాం. మన ద్వారా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుని కార్యాలు జరగాలి. మన ద్వారా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుడు అద్భుతాలు చేయాలి. అనేకులను ప్రభు యొద్దకు నడిపించాలి. అనేకులను ప్రభు మనల్ని బట్టి అనేకులు దేవుని స్తుతించాలి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నిన్ను బట్టి దేవుడు స్తుతించేటట్టుగా నీ జీవితం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో దానికి మనం సిద్ధపడదాం. సిద్ధపడడం అంటే ఒక్కరోజు చేసుకునే పని అంటారా ఈ సిద్ధపాటు? ప్రతిరోజు లేచినప్పుడు మొదట మనం ప్రార్థనతో సిద్ధపాటు మొదలు మొదలు పెడదాం. ఆ ప్రార్థనలో ఆ రోజుని సిద్ధపాటు చేద్దాం. దేవుని కొరకే బ్రతుకుదాం, మనుషుల కొరకు కాదు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మనుషులు సంతోషపెట్టే సంవత్సరం కాకూడదనేదే నా ఆశ. దేవుని సంతోషపరిచే సమయం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అవ్వాలని ప్రార్థిద్దాం. ఆ విధంగా మనం జీవిద్దాం. కేవలం వాగ్దానాలు తీసుకొని సంతోషపరిచే వాగ్దాన క్రైస్తవులుగా ఉండొద్దు దయచేసి. నూతన సంవత్సర క్రైస్తవులుగా ఉండొద్దు దయచేసి. పండగ క్రైస్తవులుగా ఉండొద్దు దయచేసి. ప్రతిరోజు మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా హబక్కూకు చెప్తారు కదా, గొర్రెలు దొడ్డిలో ఉన్నా లేకపోయినా, పంటలు పండినా పండకపోయినా, ఏమైనా సరే, ఆకలైనా దప్పులైనా సమృద్ధి ఉన్న ప్రతి విషయంలో దేవుని సంతోషపరచుదాం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దేవుని సంతోషపరిచే సంవత్సరంగా మనం మార్చుకుందాం. అలాంటి సంవత్సరాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు దేవుని స్తుతిద్దాం. మనకు ఇచ్చిన ఆయుష్ను బట్టి దేవుని స్తుతిద్దాం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో నిన్ను బట్టి అనేకులు దేవుణ్ణి ఆరాధించాలి. అలాంటి జీవితాన్ని, అలాంటి నూతనమైన జీవితాన్ని ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి మనం సిద్ధపాటు చేద్దాం. యేసుక్రీస్తు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the lord.